ఇది నేనేస్తా ఫ్రెండ్స్ ముగ్గు. ఇంకా చూపిస్తా ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, కడప కాడ ముగ్గు వేసినాం. ఇంకొకటి నేనే కలర్ నింపిన ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, మా నాన్నమ్మ వేస్తుంది ఫ్రెండ్స్. బాగుంది కదా ఫ్రెండ్స్?
కోడి నువ్వు ఫోటో తీస్తావా?
కోడి ఫ్రెండ్స్. దీన్ని ఎప్పుడైనా అజ్జయ్య లేకపోతే కోసుకొని తింటా ఫ్రెండ్స్. చూపిద్దాం బా ఫ్రెండ్స్. అత్తయ్య, హాయ్ చెప్పు అత్తయ్య. అత్తయ్య, హాయ్ చెప్పు. హాయ్, హాయ్ చెప్పే. ఈ ముగ్గులు కూడా చూపిద్దాం.
నేను మా అమ్మని అంటాను.
కుమార్ ఏంటాడు?
పిన్ని లేచి
నువ్వు ఎన్ని గంటల దాకా పడుకుంటావు అన్నమాట అని అంటాడు. లోపల లోపల ఉండి అంటాడు. చూసినావు సుగుణక్క నేను ఏమంటాను అంటే, మరి సుగుణక్క నేను 10 గంటల దాకా పడుకున్నా ఎక్కడ కనబడ్డదా అని నేను అంటాను.
నేనే అంటాను, పిన్ని గంత తొందర లేచింది, నువ్వు గిప్పుడు లేచి అవి చల్లుతే ఇవంత తడి తడి ఏందని అన్న వాళ్ళే.
ఇగో మీ పిల్లలందరూ ఉన్నారా?
అదే అదే.
అందరూ అవుతుంది, పని ఉంటుంది. ఇప్పటికి ఆ అల్లరి అవుతుందా?
అక్కడ నేనే మా అమ్మని అంటే అంటాను, లేచింది పిన్ని ఎప్పుడో లేచింది, అట్లా అడుగుతానేమో తొందర ఆడుతుంది, తొందర ముగ్గులు వేయాలి.
ఇప్పుడు మీకు మా ముగ్గులన్నీ చూపిస్తా ఫ్రెండ్స్. వే ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది కడప కాడ వేశారు. ఇది ముగ్గు ఫ్రెండ్స్. ఇంకా మా నాన్నమ్మ వేసింది బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకా చూపిస్తా ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది నేనే ముగ్గు వేసిన, చాలా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది కూడా ముగ్గు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా ఫ్రెండ్స్.
మా ముగ్గులు చూడండి, చూడండి. ఇది చూపెట్టు, నాకు చూపెట్టు. హ్యాపీ సంక్రాంతి, I love you friends. మా అమ్మ వేసింది ముగ్గు చూడండి.
ఇది చాలా చాలా సూపర్.
అందరికంటే మా అమ్మ వేసిన ముగ్గు చాలా అందంగా ఉన్నది. వావ్, బటర్ఫ్లై ఎంత అందంగా వచ్చింది.
బటర్ఫ్లై ఏది?
అంటే బటర్ఫ్లై మాదిరిగా వచ్చింది.
కదా.
ఎంత బాగుందండి, నాకైతే ఇదే నచ్చింది. హ్యాపీ సంక్రాంతి చెప్పమ్మా.
హ్యాపీ సంక్రాంతి.
అట్లా హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్.
నువ్వు కూడా చెప్పు.
హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్.
చాలా బాగుంది నిజంగా.
నాకు ఇది ఉంది, అది అంతే అవి రెండు ఇట్లా.
అత్త చేసింది కూడా బాగుంది రోజ్. అయ్యో.
Rose.
Wow, rose flowers.
Cup.
Vaishnava.
అన్ని అర్థమే, మరి ఎందుకు ఇట్లా చేస్తాను నువ్వు?
అబ్బా ప్లీజ్,
జరుగు.
అన్ని అర్థమైంది, ఎందుకు ఇంపినావు మరి?
డిలీట్ చేయకు ప్లీజ్.
2 రోజుల నుంచి జ్వరము పాపం. నిన్న.